హాయ్ అండి, welcome back to Santhosha Vantalu channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మ్యాగీ చూడడానికి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇది ఒక సెలబ్రిటీ రెసిపీ అండి. నేను వీడియో చూసి యూట్యూబ్లో నేను ట్రై చేశాను. ఈ మ్యాగీ టేస్ట్ చాలా బాగుందండి. ఈ రెసిపీలో కొద్దిగా చేంజెస్ చేసి నేను ట్రై చేసి నా ఛానల్లో ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. కంపల్సరీ ఇలా ట్రై చేసి చూడండి. మ్యాగీ టేస్ట్ చాలా చాలా బాగుందండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా గ్యాస్ పైన కడాయి పెట్టేసి ఒక కొద్దిగా ఆయిల్ అనేది తీసుకోవాలండి. దీంట్లో మనం వెజిటేబుల్స్ కానీ ఆవాలు, జీలకర్ర అలాంటివి ఏమీ యాడ్ చేయమండి. ఈ ఆయిల్ వేసుకున్నాక కడాయిలో ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ గ్లాస్లో కొద్దిగాని తక్కువ వన్ గ్లాస్ వాటర్ని ఈ ఆయిల్లో డైరెక్ట్గా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పీస్ మ్యాగీని ట్రై చేస్తున్నానండి. దానికోసం నేను ఇక్కడ వన్ గ్లాస్లో కొద్దిగాని తక్కువ వాటర్ తీసుకొని ఇలాగా యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ కొద్దిగా వేడవనివ్వాలి. ఇప్పుడు మనం మ్యాగీని ఇలా ముక్కలుగా చేసి ఈ వాటర్లో వేసుకోవాలండి. అలాగే ఇక్కడ వన్ పీస్ మ్యాగీ తీసుకున్నాం కాబట్టి వన్ ప్యాకెట్ మ్యాగీ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. దీన్ని కొద్దిగా కలుపుకోవాలండి. ఈ మ్యాగీ కొద్దిగా ఉడకనివ్వాలండి. ఈ వాటర్ అనేది కొద్దిగా బాయిలింగ్కి రావాలి మనకి. ఈ వాటర్ అనేది ఇలా బాయిలింగ్కి వచ్చినప్పుడు మనం కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్కి తక్కువేనండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను ఇక్కడ నేను. ఈ కారం అనేది నాకు కాస్త ఎక్కువ అయింది, మీరు కావాలంటే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు కారం. అలాగే మనం కలర్ కోసం కొద్దిగంత పసుపుని కూడా యాడ్ చేసుకుంటామండి. చిటికెడంత పసుపుని కూడా వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ మ్యాగీని మంచిగా ఉడకనివ్వాలి ఈ వాటర్లో. ఈ వాటర్ అంతా కొద్దిగా ఇంకిపోయేంత వరకు ఇలాగా కలుపుకుంటూ మంచిగా ఉడకనివ్వాలండి మ్యాగీని. ఈ మ్యాగీని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా కుక్ చేసుకోవాలి. మ్యాగీ అంతా కుక్ అవ్వనివ్వాలి. ఇలా మ్యాగీ అంతా కుక్ అయిన తర్వాత ఇక్కడ నేను రెండు గరిటెల పాలని ఈ మ్యాగీలో వేసుకుంటున్నానండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇలా రెండు గంటల పాలని, చిన్న గంటేనండి ఇది, చూసారు కదా, ఈ పాలు యాడ్ చేయగానే ఈ మ్యాగీ ఎంత క్రీమీగా కనిపిస్తుందో. ఇప్పుడు ఈ పాలతో ఈ మ్యాగీని కొద్దిగా ఉడకనివ్వాలండి.
ఈ పాలు యాడ్ చేసిన తర్వాత మ్యాగీ అనేది చాలా క్రీమీగా జ్యూసీగా కనిపిస్తుందండి. చూసారు కదా, ఈ పాలతో మ్యాగీని ఇలా కొద్దిగా ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో వన్ టీ స్పూన్ వరకు బటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా బటర్ అనేది వేసుకొని దీన్ని కూడా ఈ బటర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా గ్యాస్ పైన ఉంచుకొని మ్యాగీని కలుపుకోవాలండి. ఈ బటర్ అంతా మెల్ట్ అయిన తర్వాత మ్యాగీని మనం దించుకోవడమేనండి. చూసారు కదా ఎంత క్రీమీగా బటరీగా ఎంత బాగుందో. ఈ మ్యాగీ దించుకున్నాక టేస్ట్ చేస్తే చాలా చాలా బాగుందండి. మనం పాలు బటర్ యాడ్ చేసేసరికి ఈ మ్యాగీ అనేది ఇలా క్రీమీగా మంచి టెక్స్చర్తో మంచి ఫ్లేవర్ ఉందండి. మనం దీన్ని బ్యాలెన్స్ చేయడానికి కారం కూడా యాడ్ చేసాం కాబట్టి కారంగా క్రీమీగా చాలా చాలా బాగుందండి. కంపల్సరీ ఇలా ఒకసారైనా ట్రై చేసి చూడండి. మనం వెజిటేబుల్స్ వేసి చేసుకునే మ్యాగీ కంటే కూడా ఇది చాలా డిఫరెంట్గా ఉంది. పైగా ఇది చేయడం కూడా చాలా సింపుల్, టేస్ట్ కూడా అంతే బాగుందండి. కంపల్సరీ ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలనంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching my video. Please once again subscribe to my channel. Take care. Bye bye.